Killing spree! Team wipeout.
Hello दोस्तों, तो आज हम लोग खेलने वाले सोलो वर्सेस स्क्वाड.
ఏమన్నావు మామ ఇప్పుడు?
ఏమో నాకు తెలియదు, అదేదో హిందీలో సోలో వర్సెస్ స్క్వాడ్ వీడియో చూసేసినాను. ఆ వీడియోలో స్టార్టింగ్ లో వాడు ఏదో కూసాడు హిందీలో, నేను ఇక్కడ కూద్దామంటే నాకు రావట్లేదు. ఫోన్లే, ఇప్పుడు వాడు 1v4 video చూసొచ్చినాను, వాడికన్నా ఇప్పుడు బాగా ఆడాలి నేను. ఎట్లా ఆడతాను నాకే తెలియదు. చూడండి మీరే, అందరినీ ఎగ్రేస్ ఎగ్రేస్ కొడతాను.
ఆడు ఆడు అంటున్నావు, అసలు ఎవడు మామ ఆడు?
అది కూడా తెలియదు. నేను ఎప్పుడు 1v4 వీడియోలు చూస్తూ ఉంటాలే యూట్యూబ్లో, హిందీ వాళ్ళవి తెలుగు వాళ్ళవి, అట్లనే నేర్చుకున్నా నేను కూడా వాళ్ళని చూసే గేమ్. తెలుగులో ఇప్పుడు ఎవరి వీడియోలు ఎక్కువ చూడలే. అరే వచ్చేసారు ఇల్లు దొంగడు. అరే వీడు గన్ను దొరకలేదయ్యా, అయిపోయాడు వీడు. ఒకడైతే నాకయ్యాడు. ఇప్పుడు బాంబేసి వాడిని క్లియర్ చేసేద్దాం. అయ్యో అయ్యో, వీళ్ళు క్రోనో వేసి బ్రతికించేసుకున్నారయ్యా. వీడు వచ్చాడు, యాటుకొత్తావులే నువ్వు. ఓకే, గ్లూవాల్ అయితే వేసుకున్నా. ఇంకా లోపలికి అరే సొందుందయ్యా ఇక్కడ. నాట్ సొందు, it's a బొక్క. పెద్ద బొక్క ఉందాడా, అది కూడా చిన్న బొక్క కాదు, పెద్ద బొక్క. ఇప్పుడు ఇక్కడ కూకొని మెడికిట్లు వేసుకుందాం. ఎవడొత్తాడో రాని ఈ మ్యాచ్ మాత్రం ఒక్కొక్కడికి చెప్పాగా స్టార్టింగ్ లో ఎగరేసి కొడతా ఒక్కొక్కడిని. ఆ రా పరా, నా దగ్గర స్ప్రే గన్ ఉంది, హెడ్ స్ప్రేనే నీకు. ఎట్ కొడతారా హెడ్ స్ప్రే?
సూపర్ కొడుతూ మామ.
ఆ రుకో రుకో, ఇంకా చాలా మంది ఉన్నారు కింద. ఈ రూమ్ లోకి వస్తే హెడ్ స్ప్రేనే అందరికి. అదిగో అక్కడ వచ్చాడు ఒకడు, సిగ్గుపడుతున్నాడు లోపలికి వచ్చేకే. రాప్పా జోకర్ తలకయోడా. అరే యార్, హెడ్ స్ప్రే చేద్దాం అనుకున్నా గానీ వాడు దూరంలో ఉన్నాడు, అందుకే ఏదో ఒక స్ప్రే చేసేసా, చచ్చిపోయాడు. వీడిని కాపాడేకి ఇంకొకడు ఉంటాడు వాళ్ళ టీంలో, వాడిని కూడా కొట్టేస్తే అదిగో కొడుతున్నాడు. వాడెక్కడో దూరం వెళ్ళిపోయినట్టున్నాడు అప్పుడే. నాకు తెలిసి వాడు పారిపోతాడేమో వాళ్ళ టీంని బ్రతికించడానికి. అరే ఎక్కడ లేడయ్యా వీడు, వెళ్ళిపోయాడేమో. ఇంకా కింద ఎనిమీస్ ఉన్నట్టున్నారు, చూద్దాం దొరుకుతారేమో. అరే వెళ్ళిపోయారయ్యా, అందరూ వెళ్ళిపోయారు, నన్ను ఒక్కడనే చేసి. అదిగో అక్కడ కొట్టేసుకుంటున్నారు, మనం కొట్టేద్దాం ఆ కిల్లు. వీడెవడో కొట్టాడు, ఎవరు దొంగడా, అయిపోయాడు వీడు కూడా దొంగడు. నేను దొంగడు, వాడి కిల్లు నేను కదా దొబ్బేసింది, నేనే దొంగడు. అయ్యా వీడెవడయ్యా? Team wipe out. అయ్యో ఎందుకురా తమ్మి, చచ్చిపోయింది వీళ్ళ టీము. కానీ నాకు 5 కిల్లులు వచ్చాయి, అంటే ఇంకొకరిని కొట్టాయ్యా నేను ఎక్స్ట్రాగా. అంటే వాళ్ళ టీం కూడా ఇక్కడే ఉండొచ్చు, వెతుకుదాం, కనబడితే వాళ్ళని కూడా లేపేద్దాం. అయినా ఇక్కడ ఇంకో నేను నాక్ చేసాం కదా, కిల్లు ఇంకా రాలేదు. అదిగో, అరే అంతసేపు నుంచి రాలేదయ్యా కిల్లు, ఇప్పుడు వచ్చేసిందిలే. ఓకే గాయస్, వీళ్ళ టీంలో అయితే ఇంకొక ఇద్దరు ఉంటారన్నమాట, ఇద్దరిని కొట్టేశాం.
యో ఆగాగో, నేను సరదా సరదాకే 1 vs 4 క్లచ్లు కొట్టినోడిని.
నువ్వు కొట్లాడదామంటున్నావు, చూసుకో మళ్ళా.
అక్కడికి కానీ నేను వచ్చాననుకో మీ స్క్వాడ్ని లేపేస్తా. దీనిపైన ఒక దొంగోడున్నాడు, ఒకడు కాదు ఎంతమంది ఉన్నారో తెలీదు. ఓహో అక్కడ దాక్కున్నావా తమ్ముడు, దా దా. అరే హెడ్డు, అరే హెడ్డు పడదేంటయ్యా ఇది? ఓన్లే బాడీ కొట్టేసినాం, ఏదో ఒకటి మనం క్లచ్లు కొట్టేది కావాలా. బాడీ అయితే ఏంది, హెడ్ అయితే ఏంది చెప్పు. అయిపోయింది. ఓ సారీ, అయిపోయాడు వీడు కూడా. ఇంకొకడు ఉంటాడనమాట వీళ్ళ టీంలో. అయ్యో వీడు వేరే టీం అయి ఉండొచ్చు కదా, నేను ఒక్కడుంటాడు ఇద్దరుంటారు అని గట్టిగా చెప్తా కదా, అదే ఓవర్ యాక్షన్ అంటారు. ఓ ఇంకోడు వచ్చాడు, ఎక్కడయ్యాడు? తలకి ఎగిరిపోలు. అయ్యో వాడు కవర్లోకి వెళ్ళిపోయాడు. ఏంది చూడలేదనుకున్నాడా ఆడు? నాకు తెలిసి వీడి కొంపలోకి దూరాడేమో, అంటే ఫాస్ట్గా వచ్చేసి దూరేశాడేమో. అయ్యో లేడయ్యా. ఓ పైకి వస్తాడా చూద్దాం, సౌండ్ చేద్దాం పైకు. అయ్యా తెల్లపిల్ల వచ్చింది, టీమప్ చేద్దామా? వద్దులే లేపేద్దాం. తెల్లపిల్ల లేదు నల్లపిల్ల లేదు, వేసేద్దాం అంతే. అయ్యో అయిపోయిందిలే అమ్మా, ఏముందిలే ఇంక చచ్చిపో. అయిపోయింది అక్కయ్యా, చచ్చిపో అమ్మా, బై బై. పోయి మీ బాయ్ ఫ్రెండ్ని పిలుచుకురా ఈసారి, ఇద్దరిని కలిపి కొడతా. మనకు ముందే బాగా ఇంట్రెస్ట్లే అలాంటి వాళ్ళని కొట్టాలంటే. నేను ఎనిమీస్ కోసం ఫ్యాక్టరీకి వస్తే ఈడేమో క్లాక్ టవర్కి వెళ్తున్నాడేంటి? అయ్యా మిస్సు, ఈసారి పడిపోయింది, తలక ఎగిరిపోయింది. అరే తలక ఎగిరిపోదు, జస్ట్ వాడు నాకవుతాడు, నాకయ్యాడు. ఇప్పుడు కిల్ కూడా వచ్చేస్తుంది. వాడు రివైవ్ అయిపోయాడు మామ దిమిత్రి వేసుకొని, అందుకే నాకు బాడీ షాట్ వచ్చింది. అయ్యా వీళ్ళెవరయ్యా? నో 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 నో, ఆగరా నువ్వు ఆగరా, ఏంటి కొట్టేద్దాం అనుకున్నావు బ్యాక్ సైడ్ నుంచి? వీడెవడయ్యా లాంచర్లు ఎత్తున్నాడు బాంబులు, దమ్ముంటే ముందుకు రండిలే. వచ్చాడు వీడు. నా కొడక ఏందిలే మీరు నన్ను కొడతారా, రండిలే మీకు సినిమా చూపిస్తాను రండి, నా గురించి మీకు తెలీదు. నా మాటిని మీరు పారిపోవడం బెటరు, నా వెంట వచ్చారనుకో చచ్చిపోతారు. కానీ మీరు పారిపోరులే, ఒక్కడే ఉన్నాడు కొడదామని వస్తారు, బట్ ఇప్పుడు చచ్చిపోతారు మీరు. ఓపీ ఒకడైతే నాకు వామ్మ వచ్చాడు ఈడు, అయినా కొడుక్కి. అరే మిస్ అయిపోయింది, ఇప్పుడు వెళ్ళి కొడదాం నా కొడక. అరే కాలు ఏంది ఇది కాలుకు పడుతుంది, ఏదో ఒకట్లే చచ్చిపోతాడు ఆడు. సోనియా పడింది, ఈడు కూడా సోనియా అంట. అమ్మయ్యా, అరే నా హెచ్పి చూడండి అయ్యా సామే, 14 గంట నన్ను వేసేస్తారేమో. ఇంకా ఒకడున్నాడు, వాని కూడా చూసుకొని కొట్టాలా, ఇంకొక బుల్లెట్ కొడితే నేను అయిపోతానయ్యా. వచ్చాడు, చూడలేదాడు, చూడలేదు. టీమ్ వైప్ అవుట్, అందరూ ఖతం. అవును కాపీరైట్ క్లెయిమ్ పడుతుందంటారా? ఏమోలే. అమ్మయ్యా మొత్తానికైతే 13 కిల్స్ కొట్టేశామంట. ఇంకా 30 మంది ఉన్నారంట. అరే వీడెవడయ్యా, వీడు వేరే టీం అనుకుంటా, వీడికి కూడా సోనియా అంట. దీని అమ్మ ప్రతి ఒక్కడు సోనియానే, అంతెందుకు నేను కూడా సోనియానే అనుకో.
అవును ఏంది మామ ఈరోజు మంచి ఊపు మీద ఆడుతున్నావు, ఏమైంది ఏంది?
ఊపు కాదు కసి, కసి మీద ఆడుతున్నా. కసి ఎందుకంటే విను చెప్తా.
Flashback.
ఈ మ్యాచ్ కన్నా ముందు మ్యాచ్ నేను నార్మల్గానే వీడియో కోసం 1v4 ఆడుతూ ఉంటే నమ్మక ద్రోహం చేసిందిరా టీమప్ చేసి, ఇంకప్పుడే ఫిక్స్ అయిపోయా.
అర్థమైంది అర్థమైంది, ఇంక చెప్పొద్దు.
అర్థమైంది కదా, ఇప్పుడు చూడు నేను కొట్టే దెబ్బలకి FREE FIRE ఎరుపెక్కాలి. అట్లే నన్నే మోసం చేసినారు అంటే మోసం చేసింది అమ్మాయి అనుకో, కానీ నేను ఆ కసంతా వీళ్ళ మీద చూపిస్తా. ఇప్పుడు ఇక్కడైతే 4 గొర్రెలు వెళ్తున్నాయన్నమాట. ఈ 4 గొర్రెల్ని లేపేద్దాం ఇప్పుడు. వీడేంది నీకేం సౌండ్ ఉందేం రా, బ్యాక్ సైడ్ సౌండ్ రావట్లేదా? అయ్యో దొరికిపోయా దొరికిపోయా, సారీ వాళ్ళు నాకు దొరికిపోయారు. ఇప్పుడు నువ్వు చూడరా ఎట్లా కొడతానో వీళ్ళని.
సూత్తా సూత్తా కొట్టు.
అరే ఇంకొక్కడుంటాడు, ఆ ఒక్కడిని కూడా కొట్టేస్తే ఫస్ట్ వీళ్ళని వేసేద్దాం ఆగండి.
Killing spree.
ఇంకా ఒక్క Enemy, ఆ ఒక్క ఎనిమిని కొట్టేస్తే క్వాడ్రా కిల్ అయిపోద్ది.
Killing spree.
ఆయన వచ్చి అంటది Team వైపోట్. అదిగో వెళ్ళిపోతున్నాడు అప్ప. అరే డైరెక్ట్ కిల్ రాలేదయ్యా, ఏమోలే.
Killing spree.
ఇంకొకడు ఆడు కూడా దొరికింటే బాగుండు, టీం వైపౌట్ అయ్యేది. ఓన్లే మనకు అప్పుడే 18 కిల్స్ వచ్చాయంట. ఇంకా 18 మంది, 18 కిల్స్ కొట్టాము, ఇంకా 18 మంది ఉన్నారు. అరే 19 మంది అయ్యారయ్యా. అయ్యా ఈ మ్యాచ్ రికార్డ్ కొడితే బాగుంటుంది, ఎక్కువ కిల్స్ కొట్టాలి ఎట్లన్నా కానీ. ఎక్కడ ఇంకా ఎనిమీసు, అదిగో ఇక్కడైతే ఒకడు వెళ్ళిపోతున్నాడు. Head shot okay 1 7 అదే 197. ఇప్పుడు మళ్ళీ బాడీ కొట్టేసాం. ఏంటో వుడ్ పికర్తో హెడ్ షాట్ కొట్టినా కానీ నాకు అవ్వడు, ఇంకో షాట్ కొట్టాలా అదేమో బాడీ పడిపోద్ది.
Killing spree.
పోన్లే మనకైతే మొత్తం 19 కిల్స్. అరే అరే మిస్ అయిపోయింది యార్. అయ్యా ఎనిమి నా కొడక, వామ్మో ఇద్దరు. అరే బ్యాక్.
తందానే తానే తానే తందానే తానే తానే.
అయ్యో ఈ మ్యాచ్ చాలా కిల్స్ కొట్టేవాడిని కానీ చచ్చిపోయా. ఇట్లానే ఉంటుంది మళ్ళీ 1v4 అంటే.